రామచంద్రపురం గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాల మేరకు సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, వర్షాలు పడుతున్నాయి కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలే కారణాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆటపాటల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా చెట్టు యొక్క ఆవశ్యకత, చెట్టు యొక్క గొప్పతనంపై తమ్ముడు గడ్డ ఉదయ్ ఒక పాట.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.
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 హరితవనం ఆగమైందిరా, మనిషి బతుకు రోగమైందిరా.
హరితవనం ఆగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా.
అరే హరితవనం ఆగమైందిరా, మనిషి బతుకు రోగమైందిరా.
హరితవనం ఆగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా.
పచ్చాని చెట్లన్నీ పాడాయరా,
పచ్చాని చెట్లన్నీ పాడాయరా,
పచ్చాని చెట్లన్నీ పాడాయరా,
పచ్చాని చెట్లన్నీ పాడాయరా.
నేడు పల్లె బతుకులన్నీ మోడాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.
పొద్దున్నే పెద్ద మైసమ్మ గుడి కాడ చిన్న పెద్దాలంతా కూడేదిరా.
చిన్న పెద్దాలంతా కూడేదిరా, చిన్న పెద్దాలంతా కూడేదిరా.
అరే చల్లని యాప చెట్టు కింద చేరి మంచి చెడులు మాట్లాడేదిరా.
మంచి చెడులు మాట్లాడేదిరా, మంచి చెడులు మాట్లాడేదిరా.
యాప చెట్టు నేడు లేదాయరా,
యాప చెట్టు నేడు లేదాయరా,
యాప చెట్టు నేడు లేదాయరా,
యాప చెట్టు నేడు లేదాయరా.
మనకు పల్ల పుల్ల కూడా కరువాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.
ఊరి బయటికెళ్ళి ఏ దిక్కు పోయినా చింత మామిడి తోపులుండేదిరా.
చింత మామిడి తోపులుండేదిరా, చింత మామిడి తోపులుండేదిరా.
ఊరి బయట మర్రి చెట్టుండేరా, సంచారులు వాడ తిరుగుతుండేరా.
సంచారులు వాడ తిరుగుతుండేరా, సంచారులు వాడ తిరుగుతుండేరా.
మర్రి చెట్టు నేడు లేదాయరా,
మర్రి చెట్టు నేడు లేదాయరా,
మర్రి చెట్టు నేడు లేదాయరా,
మర్రి చెట్టు నేడు లేదాయరా.
సంచారులకు నీడ కరువాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.
కమ్మారి సత్యన్న కొలిమి కాడ చల్లని చింత చెట్టు.
నీడ.
చల్లని చింత చెట్టు నీడ, చల్లని చింత చెట్టు నీడ.
ఊళ్ళోకి వచ్చేటి రావి చెట్టు కింద, ఊళ్ళోకి వచ్చేటి సరుకుల మేజాడ.
ఊళ్ళోకి వచ్చేటి సరుకులమ్మే జాడ, ఊళ్ళోకి వచ్చేటి సరుకులమ్మే జాడ.
ఆ కచ్చీరు కాడ రావి చెట్టు కింద, ఊళ్ళోకి వచ్చేటి సరుకుల మేజాడ.
ఊళ్ళోకి వచ్చేటి సరుకులమ్మే జాడ, ఊళ్ళోకి వచ్చేటి సరుకులమ్మే జాడ.
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా.
బతుకు తెరువు కూడా కరువాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. నీడనిచ్చే చెట్టు జాడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.